సికింద్రాబాద్లో డేట్ తిరగడం అంత సులభం కాదు. 80వ దశాబ్దంలో ఇండస్ట్రీ హిట్లను చెప్పుకునే కొన్ని చిత్రాలకు కూడా సికింద్రాబాద్లో డేట్ తిరగలేకపోయాయి. అలాంటి సికింద్రాబాద్లో తెలుగు సినిమాలు విడుదలయ్యే 10 థియేటర్లలో 9 థియేటర్లలో డేట్ తిరిగిన చిత్రాలు గల ఏకైక హీరో శోభన్. సికింద్రాబాద్లో వరుసగా 17 సంవత్సరాలు కనీసం ఒక్క డేట్ తిరిగిన కలర్ చిత్రమైనా కల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే, 1970 నుండి 1986 వరకు. సికింద్రాబాద్ కలర్ చిత్ర చరిత్రలో 50 డేట్ తిరిగిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది ఏ తరం హీరోలకైనా ఆల్ టైమ్ రికార్డ్. సికింద్రాబాద్లో ఒకే సంవత్సరంలో 6 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు మరే ఇతర హీరోకు తమ జీవితకాలంలో ఒక్కసారి కూడా లేవు. కానీ హీమ్యాన్కు వరుసగా 3 సంవత్సరాలు ప్రతి ఏటా కనీసం 6 డేట్ తిరిగిన చిత్రాలు ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు హీమ్యాన్ రేంజ్ ఏమిటనేది. 1974, 1975 అండ్ 1976. సికింద్రాబాద్ కలర్ చిత్ర చరిత్రలో ఒకే థియేటర్లో 14 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు అంజలి థియేటర్లో, 2 థియేటర్లలో అంజలి అండ్ ప్యారడైజ్లో 10 చిత్రాలు, 3 థియేటర్లలో అంజలి, ప్యారడైజ్, అజంతాలో 8 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు, 5 థియేటర్లో అంజలి, ప్యారడైజ్, అజంతా, చిత్రాని, రాజేశ్వర్లో 6 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. సికింద్రాబాద్లో 1980వ దశాబ్దంలో 16 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో శోభన్ బాబు మాత్రమే. సికింద్రాబాద్లో 70వ దశాబ్దంలో 43 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఒకే సంవత్సరంలో సికింద్రాబాద్లో 6 చిత్రాలు 40 రోజులకు పైగా ప్రదర్శించబడి ఆల్ టైమ్ రికార్డ్. సికింద్రాబాద్లో ఒక దశాబ్దంలో ప్రతి సంవత్సరం కనీసం 6 వారాలు ప్రదర్శింపబడిన కనీసం ఒక్క కలర్ చిత్రమైన గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇలా మరే హీరోకు ఏ దశాబ్దంలోనూ లేదు.